అందరికీ నమస్తే. శాకాహారి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి శాకాహారి కార్యక్రమంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు ఝాన్సీ వాణి గారు. నమస్తే మ్యామ్.
నమస్తే మ్యామ్.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
మేము ధ్యానంలోకి 2022లో అక్టోబరు 15వ తారీఖు వచ్చామండి. నేను మా వారిద్దరము. అయితే మా ఫ్రెండ్ వాళ్ళ బాబు చెప్పాడనమాట, ఇలా అక్కడ క్లాస్ అవుతుంది వెళ్ళండి ఆంటీ బాగుంటుందని చెప్పేసి మా సార్కి చెప్పారంట. తను వచ్చి వెళదాము, అక్కడ ధ్యానం చెప్తున్నారట, కొంచెం ఒంట్లో బాగుంటలేదు కదా నీకు, వెళదామని చెప్పి సార్ చెప్పారు. చెప్తే మీరు ఒకరోజు తీసుకెళ్తారు, ఒకరోజు తీసుకెళ్ళరు, మళ్ళీ నేను ఒక్కదాన్ని వెళ్ళాలంటే వెళ్ళలేను, రోజు తీసుకెళ్ళేలా అయితే కనుక వస్తానని చెప్పేసి అంటే, సరే ఇక్కడ దగ్గర వాకబుల్ డిస్టెన్స్ వెళదామన్నారు. క్లాస్ అయిపోతుంది, మా వెంకటేశ్వరరావు సార్ అప్పుడు క్లాస్ చెప్తున్నారనమాట. ఒక 10 మినిట్స్లో క్లాస్ అయిపోతుంది అన్నప్పుడు వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత కూర్చోమన్నారు. కూర్చొని ఇలా కాళ్ళు రెండు క్రాస్ చేసి వేళ్ళల్లో వేళ్ళు పెట్టుకొని కూర్చోండి అన్నారు. కూర్చున్నాం, 10 నిమిషాలు కూర్చున్నామండి. క్లాస్ అయిపోయిన తర్వాత ఎలా ఉంది మీకు అన్నారు. అంటే ఒళ్ళంతా ఏదో చీమలు కుట్టినట్టుగా అలా ఉందండి, అంతా బాడీ వణుకొచ్చేసేసింది నాకు. ఇలా ఉంది అంటే ఇప్పుడు ఈరోజే వచ్చారు కదా, కొంచెం అనుభవాలు వస్తున్నట్టున్నాయి మీకు అని చెప్పేసి అన్నారు. అలా 41 డేస్ క్లాస్ అయిపోయిందండి. నెక్స్ట్ మళ్ళీ 41 డేస్ క్లాస్కి వెళ్ళాము. అప్పుడు చాలా యాక్టివ్నెస్ వచ్చింది నాకు. బాగా తలనొప్పి, బయటికి వెళ్ళామంటే చిరాకు అనమాట. ఈ వెహికల్స్ సౌండ్ ఇలాంటివి అంటే చాలా ఇరిటేషన్ అండి. సరే ఇలా 48 డేస్ 48 డేస్ క్లాసులు అయినా కొంచెం ప్రశాంతత అనిపించింది, తలనొప్పి పూర్తిగా పోయిందనమాట. తర్వాత ఇంకా నాన్ వెజ్ గురించి చెప్పారు.
సో వెజిటేరియన్లోకి ఎప్పుడు వచ్చారు?
మేమండి వెజిటేరియన్కి ధ్యానంలోకి ఎప్పుడైతే వచ్చామో అప్పటి నుంచి వెజిటేరియన్గా మారామండి. ధ్యానంకి వెళ్ళిన 1 వీక్ తర్వాత నాకు ఒకరోజు తెల్లవారుజామున 3 గంటల టైంలో ఆ నాన్ వెజ్ ఉడుకుతున్న వాసనలు బాగా వాసనలు వస్తూ ఉన్నాయన్నమాట. ఇంత అర్ధరాత్రి టైంలో వాసనలు వస్తున్నాయి ఏంటి, ఓహో మనం తినకూడదని సార్ చెప్పారు కదా, శాకాహారులుగా ఉండాలి అన్నారు కదా, అందుకోసం ఇలాంటి ఇంటెన్షన్స్ వస్తున్నట్టున్నాయి అనుకొని మర్నాడు మా వారితో అన్నమాట. ఆహా అలా చెప్పినట్టు వచ్చిందా నీకు, అలా వాసన వచ్చిందా అని తను అన్నారు. ఇక అప్పటి అసలు ధ్యానంకి వెళ్ళిన మర్నాడు నుంచే మానేశానండి. నాకెందుకో ఎప్పుడైనా ఎక్కువ తక్కువే తినేదాన్ని, కానీ ఆ మర్నాడు నుంచి తినొద్దు ఇది బాగుండదు అని అనిపించింది. ఇంకా పూర్తిగా శాకాహారం అయిపోయామండి నేను మా వారిద్దరు. తను కూడా ఇదివరకు ఎప్పుడైనా తినేవారు, తను కూడా మానేశారండి. ఆ శాకాహారంతో చాలా బాగుంది అదండి.
ఓకే. సో ఇప్పుడు మనకి శాకాహార ప్రచారము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా పిఎస్ఎస్ఎం మూమెంట్లో, మీరు దేంట్లో పార్టిసిపేట్ చేశారు?
అవును అవును మ్యామ్. మేము శాకాహార ర్యాలీకి 3 టైమ్స్ పాల్గొన్నామండి. మా కాలనీ ఇక్కడ మా వెంకటేశ్వరరావు సారు చేయిస్తూ ఉంటారు అన్నమాట ర్యాలీలు. ప్రతి ర్యాలీలో పాల్గొన్నాము. చాలా హ్యాపీగా అనిపించేదండి. అసలు 3 అవర్స్ 2 అవర్స్ అలా నడిచేవాళ్ళం. నడిచిన తర్వాత ఇక్కడ వచ్చి అనుభవాలు చెప్పించటము, ఆ నడిచినంతసేపు అసలు ఎంతో తేలిగ్గా ఉండటము, అందరికీ పాంప్లెట్స్ ఇస్తా ఉండటం చాలా ఆనందం అనమాట. ఒక పెళ్ళిలో మనం ఎంత ఆనందంగా ఉంటామో అంత ఆనందం అనిపించేదండి. ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్ళి పాంప్లెట్స్ ఇస్తూ ఉండేవారు. అందరూ ఏంటి ఇలా వీళ్ళు ఇలా తిరుగుతున్నారు పిచ్చి, అందున సండే రోజు చేసేవాళ్ళమండి మేము ఖచ్చితంగా. పిచ్చోళ్ళలాగా ఇలా తిరుగుతున్నారు, ఎవరింటి దగ్గరికి వెళ్తున్నా అలాంటి వాసనలు వస్తూ ఉండే అనమాట. వీళ్ళేంటి పిచ్చోళ్ళ ఈ పాంప్లెట్లు ఇలా ఇస్తున్నారు అది ఇది అనుకుంటూ ఉంటారు, ఏమైంది వీళ్ళకి అనుకుంటూ ఉండేవారు అనమాట. ఇలా ధ్యానం చేసి శాకాహారులుగా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది, దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి అని చెప్పేసి చెప్తూ ఉండేవారు అండి అందరికీను. మా మదర్ ఉన్నారు. నేను ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చానో తనకి 75 ఇయర్స్ అండి. తనకు కూడా చెప్పాను, అమ్మ నీకు కాళ్ళు నొప్పులు ఉంటాయి కదా, రోజు 2 గంటలు 3 గంటలు ధ్యానం చేసుకో, నీకు కాళ్ళు నొప్పులు అయితే తగ్గుతాయి. మదరు ఫస్ట్ నుంచి వెజిటేరియనేనండి.
ఓకే,
తను ఫస్ట్ నుంచి తినరు. ధ్యానం చేసుకో బాగుంటుంది, కొంచెం ఆరోగ్యం కూడా బాగుంటుంది అంటే అప్పటి నుంచి అమ్మ రోజు 3 గంటలు ధ్యానం చేస్తారు. తను తన పని తనే చేసుకుంటూ ఉంటారు, ఇంట్లో వంట చేస్తారు, చుట్టాలు అది వెళ్ళినా కానీ ఎంతో ఆనందంగా, ఇంకా ఇంటికి ఎవరైనా వెళ్ళారంటే తనకు ఆనందం ఎక్కువ అనమాట. అందరికీ వంట చేసి పెడుతుంది, పనంతా చేసుకుంటుంది, హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నారండి మా అమ్మగారు అయితే.
3 గంటలు ధ్యానం చేస్తారు.
చేస్తుందండి. మార్నింగ్ తెల్లవారుజామున 5ంటికి లేస్తుంది, 7, 7:30 వరకు చేస్తుంది. సాయంకాలం మళ్ళీ 3 నుంచి 5:30 వరకు చేసుకుంటుంది తను.
Wonderful madam.
చక్కగా చేసుకుంటారు.
ఎందుకంటే అసలు ఆ ఏజ్లో అంత యాక్టివ్గా ఉండడం అనేది it's wonder.
అలాగే మా మామగారికి కూడా చెప్పానండి. చెప్తే ఆయన అంత పట్టించుకోలేదనమాట. తను చేయరు, అమ్మ చేస్తున్నారు ఆరోగ్యంగా ఉన్నారు. అమ్మ కూడా అంటారు, ఎప్పుడైనా చేసుకో అన్నయ్య బాగుంటుంది నీకు కూడా, మామగారికి కూడా ఆరోగ్యం బాగుండదు, తనకి ఓపెన్ హార్ట్ సర్జరీ అయిందనమాట. చేసుకో అన్నయ్య అంటే ఆయన అంత పట్టించుకోవట్లేదనమాట. అది.
ఓకే, సో మనకి పత్రి సార్ కొటేషన్స్ ఎన్నో ఉంటాయి మేడం శాకాహారం గురించి.
అవును. అవును.
మిమ్మల్ని ఎక్కువగా అట్రాక్టివ్ చేసింది ఏంటి
నాకు ఎక్కువగా అట్రాక్ట్ చేసింది శాకాహారం, అమృతాహారం. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు, ప్రాణం పోసే హక్కు లేనప్పుడు ప్రాణం తీసే హక్కు లేదు అనేది బాగా నాకు ఇచ్చేసిందండి. మేము ధ్యానంకి వెళ్ళిన తర్వాత ఒక 10 డేస్ తర్వాత బిహెచ్ఎల్లో పెద్దమ్మ గుడి ఉందండి. ఆ రోజు గుడికి వెళ్ళాము మేము, మా వారు నేను ఇద్దరము. వెళ్ళినప్పుడు అక్కడ పూజ చేస్తూ బలులు ఇస్తూ ఉంటారు కదండి. ఒక మేకకి మెడలో అవి తాళ్ళు కట్టేసి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి దాన్ని గట్టిగా బలవంతంగా తీసుకొస్తుంటే అది అరుస్తూ ఉంటుంది కదా. అప్పుడు అమ్మ నన్ను కాపాడు కాపాడు అన్న నాదం నా చెవులు వినిపిస్తూ ఉందండి. అప్పుడు చాలా ఏడ్చేసాను, దాన్ని అలా లాక్కొస్తుంది, నాకు బాగా ఏడుపు వచ్చేసింది. ఇన్ని రోజులు మనం మూర్ఖంగా ఉన్నాము, ఇప్పుడు వీళ్ళు కూడా అదే ప్రవర్తన చేస్తున్నారు, పాపం దానికి ఎంత బాధ కలుగుతుంది, మన వేలికి కొంచెం ఘాటైతేనే ఎంతో బాధపడతాం కదా, దాన్ని వెళ్ళి తీసుకెళ్ళి అలా కట్ చేస్తే దానికి ఎంత బాధ కలుగుతుంది అనే బాధతోటి రక్తం ప్రవహిస్తూ ఉంటుంది కదా, ఎంత మూర్ఖంగా బిహేవ్ చేస్తున్నారు వీళ్ళంతా అని ఆ రోజు చాలా ఏడ్చానండి. నేను ఇంటికి వచ్చినా కూడా ఏడ్చాను. మా పిల్లలందరూ కూడా ఎందుకమ్మా అలా బాధపడుతున్నావు అంటే, నాకు ఇన్ని రోజుల నుంచి తెలియలేదు, చాలా అజ్ఞానంలో ఉన్నాను నేను, ఇప్పుడు కొంచెం ఈ ధ్యానంకి వెళ్ళినాక జ్ఞానం కలిగింది, దాన్ని అంత బాధ పెడుతుంటే నాకు నన్ను చంపుతున్నంత బాధ కలిగింది నాకు అని చాలా ఏడ్చానండి ఆ రోజు అయితే మాత్రం. అసలు
అంటే అది దాని ఆత్మ, మనము కూడా ఆత్మ, మనం అంతా ఒకటే అన్న
మనము ఒకటే కదా, మన ప్రాణం లాంటిదే కదా దాని ప్రాణం అని చాలా విలపించానండి ఆ రోజు అయితే. నేను చెప్పలేని బాధ కలిగింది నాకు ఆ రోజు.
అవును మేడం.
నిజమే మేడం, ఎందుకంటే అవి ఏమీ అనలేవు, తిరిగి ఫైట్ చేయలేవు.
హ్మ్. అందున అవి మళ్ళీ దీనంగా చూస్తా ఉంటాయి కదండీ. మేము చిన్నప్పుడు మా బాబుకి కుక్కంటే బాగా ఇష్టమని ఒక కుక్కను పెంచుకున్నామండి. 3 ఇయర్స్. అది అందరిని చూసి బాగా ఇది చేస్తా ఉండేది. ఇంట్లో వాళ్ళు దాన్ని బయటికి తీసుకెళ్ళాలన్నా వెళ్ళేది కాదు. నేను తీసుకెళ్తేనే హ్యాపీగా వచ్చేది. మన పిల్లలు కూడా మనం బయటికెళ్తే అంత ఆనందంగా దగ్గరకు రాదు. అది బయట నుంచి రాగానే మీదకి ఎక్కేసేసి అలా చిన్న పిల్లలు గనక మనల్ని ఎలా ఇది చేస్తాయి అట్లా ఆలింగనం చేసుకోవటం చాలా ఇది చేసేదండి. అప్పటి నుంచి నాకు జంతువులంటే చాలా ప్రేమ కలిగిందనమాట.
ఇప్పుడు మరి మేడం మీరు శాకాహార ప్రచారంలో కూడా పాల్గొన్నారు కదా, అంటే మీరు ఎవరికైనా శాకాహారం గురించి చెప్పాల్సి వస్తే ఏం చెప్తారు?
పాల్గొంటా. అవునండి. ఏం చెప్తామంటే శాకాహారం అంటే అమృతాహారం కదండీ! అది తేలిగ్గా అరుగుతుంది, జ్ఞాపకశక్తి పెంచుతుంది. మళ్ళీ సాత్వికంగా ఉంటుంది గుణమైన. ఏదైనా చెప్పింది తొందరగా గుర్తుపెట్టుకోగలుగుతారు. మర్చిపోవటం అంటూ ఉండదు. ఈ మాంసాహారం తిన్నామనుకోండి ఒళ్ళంతా బద్ధకంగా అంతా లేజినెస్‌గా ఉంటుంది. ఈ శాకాహారం తీసుకుంటే చాలా యాక్టివ్‌నెస్ అండి. పిల్లలు కూడా శాకాహారులుగా ఉంటే బావుంటదనుకుంటాను కానీ మా పిల్లలు ఇంకా శాకాహారులు అవ్వలేదండి. మనవరాలుంది. దానికి గుడ్డు అలాంటిది పెడుతూ ఉంటారు వాళ్ళ పేరెంట్స్. వద్దు ఎందుకు ఇవి పెడితే బావుంటది కదా! డ్రై ఫ్రూట్స్ అలాంటివి పెడితే బావుంటదంటే, కొంచెం బలం కావాలి కదా అంటారు కోడలు. బలం కావాలంటే అన్నిట్లో ఉంటది కదా అనంటే, ఇక వాళ్ళిష్టం మీకు తెలుసుకొని మీరొచ్చినప్పుడు బావుంటదని ఎక్కువ ప్రెషర్ చేయనండి. కానీ ఆమె చికెను అలాంటిది వండిన రోజు నాని కోడి గొంతు కోస్తే బాధపడింది నాని, నేను వెళ్ళాను షాప్‌కి అని చెప్తది. మరి అంత బాధపడినప్పుడు నువ్వెందుకు తింటున్నావు అంటాను.
<laughs>
అంటే ఇంకెప్పుడు తినను అని చెప్పి చక్కగా హ్యాపీగా చెప్తది. ధ్యానం అలా చేయాలంటే ఇలా కాళ్ళు 2 క్రాస్ చేసి చేతులు ఇలా పెట్టేసుకొని ఒక 1 సెకండ్ అలా కళ్ళు మూసుకుంటదండి. కానీ అల్లరి బాగా చేస్తది. అందరికి చెప్తూ ఉంటది. మా నాని ధ్యానంకెళ్తుంది. ధ్యానం తాతయ్య ఈరోజు చాక్లెట్ ఇచ్చారని ఏమన్నా సెలబ్రేషన్స్ అయితే చాక్లెట్ ఇస్తారండి ఇక్కడ మాకు.
హ్మ్.
చాక్లెట్ తీసుకెళ్ళి తనకిస్తాను. ఇస్తే ఎవరిచ్చారంటది. ధ్యానం తాతయ్య వాళ్ళు ఇచ్చారు అనంటే, ఆ ధ్యానం తాతయ్య ఎవరు అంటే పత్రిజీ తాతయ్య అని మాకు ఫోటో ఉందండి ఇంట్లో.
హ్మ్.
చూపిస్తది తను కూడాను.
హ్మ్.
కొంచెం తను కూడా అలవాటు చేసుకుంటే బావుంటదని నా ఇదండి ఆలోచన. అందరూ శాకాహారులుగా ఉంటే బావుంటదని అందరికి చెప్తూ ఉంటాను నేను. మా కజిన్స్‌కి గాని, వాళ్ళకి కానీ క్లాసులకు కూడా 2 సార్లు తీసుకొచ్చాను వాళ్ళని. కానీ వాళ్ళకింకా రాలేదండి. వచ్చే ఛాన్స్ ఇంకా వాళ్ళకి రాలేదని అనుకుంటాను. వాళ్ళకి టైం వచ్చినప్పుడు వాళ్ళు కూడా వస్తారు కదా! జస్ట్ విత్తనం వేయటం వరకే కదా మనది.
అంతే.
వాళ్ళు ఎప్పుడైతే రావాలనుకుంటారో అప్పుడొస్తారు అనుకుంటూ ఉంటానండి.
వెజిటేరియన్‌కి ముందు, వెజిటేరియన్ తర్వాత మీరు అంటే మీరు ఏం చెప్తారు?
నేనండి వెజిటేరియన్‌కి ముందు నాకు చాలా కోపం ఉండేదండి. మాంసాహారం తిన్నప్పుడు జనరల్ చాలా కోపం ఉండేది. అందరూ అనేవాళ్ళనమాట, ఝాన్సీకి చాలా కోపం ఎక్కువ, చెప్పింది వినిపించుకోదు. దాని పని అదే చేస్తా ఉంటది. ఏది పెడచెవిన పెట్టదు. అది ఇది అంతా రెటమతంగా మాట్లాడుతుంది. అది ఇది అని చెప్పేసి అనేవారండి.
హ్మ్.
జనరల్‌గా నాకు కోపం కూడా బాగా వచ్చేదండి. ఎప్పుడైతే నేను శాకాహారంలోకొచ్చానో కొంచెం శాంతియుతం అనేది వచ్చింది. కొంచెం కడుపులో మంట అలా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్‌గా ఉన్నట్టు అనిపించేది. అలాంటిది కూడా చాలా బాగా తగ్గిందండి నాకు ధ్యానంకొచ్చిన తర్వాత. శాకాహారం తీసుకున్నాక ఇంకా బాగా ఇదయిందండి. ఆరోగ్యం పరంగా అయితే చాలా బావుంది. అంతా హెల్తీగా ఉన్నాము. మా సార్‌కి కూడా బావుంటుంది శాకాహారం తీసుకున్న తర్వాత. అది అరగటానికి చాలా టైం పడతది కదండీ. ఇదంటే 1 అవర్, 2 అవర్స్‌లో అంతా క్లియర్ అయిపోతూ ఉంటుంది.
Vegetarian food.
Vegetarian food చాలా బావుంటుందనిపిస్తా ఉంటుందండి.
So non veg digestion అవ్వడానికి కూడా చాలా టైం పడుతుంది.
అవును. టైం పడుతదండి. శాకాహారం అయితే అంత టైం తీసుకోదుగా.
సో అంటే మన శరీరానికి మనము ఎక్కువ పని చెప్పిన వాళ్ళం అవుతున్నాం.
అవునండి. ఈ శాకాహారం తీసుకుంటే ఏముంది, తేలిగ్గా అరిగిపోతుంది. దానికి ఎక్కువ శ్రమ ఉండదు కదా! అందుకోసం శాకాహారం బావుంటదని చెప్తారండి. చాలా వరకు అందరికి చెప్తూనే ఉంటున్నాను. కానీ వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు మారతారన్నట్టుగా వదిలేస్తున్నామండి. అంత బలవంతం పెట్టలేం కదండీ ఎవరినీను.
Yes yes correct.
ఆ!
So మరి ఇప్పుడు కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంది మేడం మనకి.
హ్మ్.
ఈ జీవహింస వలన మరి కర్మ సిద్ధాంతం కూడా ఉంటుంది.
ఉంటుందండి. ఖచ్చితంగా ఉంటదండి. పత్రిజీ గారి బుక్కుల్లో అది చదివాము. ఇప్పుడు మేకలను కోస్తే ఎక్కువ మేకలను కోసి, అయి కోసి, ఇయి చేస్తే కీళ్ళ నొప్పులు అలాంటివి వచ్చినోళ్ళు అలా వాటిని హింస పెట్టడం వల్ల అలా దాని కర్మంతా వీళ్ళకి చుట్టుకొని ఇలాంటి అనారోగ్యాలు వస్తా ఉంటాయి. కర్మ సిద్ధాంతం ఖచ్చితంగా వస్తదండి. ఏది మనం ఏది చేస్తామో అది మనకి వెంటనే వస్తుంది. ఒకళ్ళ గురించి మాట్లాడుకున్నా వాళ్ళని హానిగా మాట్లాడితే వాళ్ళ కర్మంతా మనకు చుట్టుకుంటుంది అనేవన్నీ సార్ బుక్కులు చదివిన తర్వాత తెలుసుకున్నాం మేడం. ఖచ్చితంగా వస్తుంది కర్మ సిద్ధాంతం అనేది.
సో ఫైనల్గా మరి శాకాహారం గురించి చెప్పాల్సి వస్తే మీరు ఏం చెప్తారు?
శాకాహారం గురించి చెప్పాలంటే అమృతాహారం అని చెప్తానండి. దానివల్ల చాలా చాలా ఉపయోగాలున్నాయి. అందరూ అదే తీసుకుంటే బావుంటది. సార్ సిద్ధాంతం పత్రిజీ గారు ప్రపంచం అంతా శాకాహారులుగా మారాలి అన్నారు కదా! మనం కూడా అలా అందరికీ చెప్పి అందరిని మార్చితే జగత్తంతా బావుంటుంది కదా! అనేది నా ఆలోచనండి. అందరికీ అదే చెప్పాలనుకుంటున్నాను madam.
Yeah, thank you ma'am.
Okay. Thank you.
మరి మీరు ధ్యానంలోకి వచ్చి శాకాహారంలోకి వచ్చి మీ హెల్త్ ఇష్యూస్ అన్నీ సాల్వ్ చేసుకోవడమే కాకుండా మరి మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా మార్చాలి, శాకాహారులుగా తయారు చేయాలి అన్న మీ తపన ఎంతో బాగుంది ma'am.
చెప్తాం.
Thank you, thank you so much.
Thank you so much madam. PMC వాళ్ళకి అందరికీ నా కృతజ్ఞతలండి. Thank.
So viewers, మరి విన్నారు కదా శాకాహారం యొక్క ఉపయోగాలు ఎంతో అద్భుతంగా మేడం తెలియజేశారు. ప్రతి ఒక్కరూ శాకాహారి అవ్వాలి అని ధ్యానంలోకి రావాలని కోరుకుంటూ మరొక ఎపిసోడ్లో మరొక మాస్టర్ ద్వారా మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.